అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, పంచమి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకుండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. అనురాధ నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. వర్జము రాత్రి మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుంచి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.